గద్దలగుంటలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలో జరుగుతున్న గణపతి ఉత్సవాల్లో భాగంగా స్వామివారిని 20 లక్షల రూపాయల కరెన్సీ నోట్లతో అలంకరించారు. 21వ రోజు నిమజ్జనం చేస్తున్నట్లు దేవస్థానం కమిటీ సభ్యురాలు ఈదుపల్లి రేణుకాదేవి తెలిపారు. కాణిపాక వరసిద్ధి వినాయకుడు బావిలో ఉన్నట్లు ఇక్కడ గణనాథుణ్ణి తీర్చిదిద్దారు. స్వామివారిని చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు ఈదుపల్లి దశరథ రామారావు, ఈదుపల్లి గురునాథరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ హనుమాన్, జయ జయ హనుమాన్ రామ్ జయ జయ రామ్.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ గణేష్ నవరాత్రులు ఎంతో వైభవంగా ఈరోజు 19వ రోజు స్వామివారు లక్ష్మీ గణపతిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. 20 లక్షల రూపాయల కొత్త కరెన్సీ నోట్లతోటి ఓం శ్రీహరి పారాయణ భక్త బృందం వారు ఈ అలంకరణ అంతా కూడా చేశారు. ఈ ఉత్సవాలు మొదలుపెట్టి 34 సంవత్సరం, ఇది 34వ సంవత్సరం. ఈ 34 సంవత్సరాల నుంచి కూడా ఎంతో వైభవంగా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. 21 రోజు గత 10 సంవత్సరముల నుంచి స్వామివారిని కాణిపాకములు బ్రహ్మోత్సవాల్లో జరిగేలాగా ఇక్కడ కూడా 21 రోజు ఎంతో విశేషమైన పూజలు, విశేష ప్రసాదాలతోటి స్వామివారికి నివేదన ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం 23వ తారీఖున 29 ఆదివారం స్వామివారు కొత్తపట్నమునకు నిమజ్జనమునకు బయలుదేరుతారు.